హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈరోజు వ్లాగ్ని స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్లో మా ఇంట్లో మేము దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ అందరికీ కూడా హ్యాపీ దీపావళి అండి, దీపావళి శుభాకాంక్షలు. అండ్ వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దీపావళి అంటే 2 రోజుల పండగ కదండి. అంటే ముందు రోజు నరక చతుర్దశి అండ్ అలాగే నెక్స్ట్ రోజు దీపావళి కదా. సో నరక చతుర్దశి రోజైతే మామూలుగా నాన్ వెజ్ అవి చేసుకొని తింటూ ఉంటారు. బట్ మేమైతే ప్రతిసారి నరక చతుర్దశికి ఏమీ చేసుకోము. ఎందుకు అంటే ముందు రోజే క్లీన్ చేసేసుకొని ఇల్లంతా కూడా నీట్గా చేసి పెట్టేసుకుంటానన్నమాట. ఎందుకంటే అన్నీ నేనే చేసుకోవాల్సి ఉంటుంది కదా. సో అన్నీ ఒకే రోజే చేసుకోవాలి, క్లీనింగ్ అంతా అంటే నాకు కష్టము. అందుకని చెప్పి నేను ముందు రోజే అంత క్లీన్ చేసేసుకుంటాము. సో నాన్ వెజ్ ఏది కూడా ఇంట్లో తెచ్చుకోము, తినము. అండ్ అదే రోజు వర్షం పడిందండి. మేము మండే చేసుకుంటున్నాము, అంటే నోములు ఉన్నాయి మాకు, దీపావళి నోములు ఉంటాయి కదా. సో అదైతే ఉంది, ఇంకా గుడికి వెళ్ళి పూజ చేసుకోవాలి. అందుకని చెప్పి ఇంకా బయట అంతా కడిగేసాము. అండ్ అలాగే బండి కూడా, అంటే మామూలుగా ఆయుధ పూజ చేస్తారు కదా, సో బండ్లకు కూడా పూజ చేస్తున్నాము. అందుకని చెప్పి ఒకేసారి బండ్లు అండ్ అలాగే బయట అంతా కూడా మంచిగా వాష్ చేసేసాను. అండ్ ముగ్గు కూడా వేసేసానండి. ఇలా చాలా సింపుల్గా అయితే వేసాను, ఎందుకంటే వర్షం పడేలాగుంది అప్పటికే. సో క్లైమేట్ అంతా కూడా తెలిసిందే కదా. సో 3-4 డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది కదా, అందుకని చెప్పి ఆ టైంకి వర్షం పడలేదు, ముగ్గు అయితే వేసేసాను. అంత నీట్గా అయితే బయట ఇంట్లో అంతా క్లీన్ చేసేసుకున్నామా. అండ్ తర్వాత ఇక్కడ ఇంకా వంట చేయాలి కదా, సో వంటకైతే వచ్చేసాను నేను. అండ్ దీపావళి ఒక 1 వీక్ ముందు నుంచే మేము మొత్తం హౌస్ క్లీనింగ్ అంతా చేసామండి. సో కిచెన్ అంతా కూడా తీసేసి ప్రతి ఒక్క వస్తువు కూడా వాష్ చేసేసి మళ్ళీ దాన్ని దాని ప్లేస్లో పెట్టేసి దీనికంతా కూడా నాకైతే 1 డే అయితే పడింది. అండ్ అలాగే మా అమ్మ మా నాన్న కూడా బాగా హెల్ప్ చేశారనమాట. సో ఒక్కదాన్నే చేసుకోలేను కదా, ప్రతిసారి వాళ్ళైతే వచ్చి హెల్ప్ చేసేస్తారు. అండ్ అలాగే అదే టైంకి మా గీజర్ కూడా మంచిగా ట్రబుల్ అయితే ఇచ్చిందండి, ఏదో రిపేర్. సో హాట్ వాటర్ రావట్లేదు, ఇంకేం చేద్దాం, గ్యాస్ స్టవ్ మీద ఇలా పెట్టాను. నా తెలివి చూసారా, ఒక్క దానిపైన ఒకటి అలా 3 పెట్టాను. సో సైమల్టేనియస్గా కాగిపోతుంది కదా హాట్ వాటర్. అండ్ అలాగే మా అత్తయ్య అయితే ముందు రోజే ఊరు నుంచి నిప్పట్లు అవి చేసేసుకొని తీసుకొని వచ్చేస్తారు ప్రతిసారి కూడా. సో విలేజ్లో చాలా ఈజీగా ఉంటుంది కదా అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ప్లేస్ ఉంటుంది.
అండ్ పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. అక్కడ నుంచి ప్రతిసారి తీసుకొని అయితే వచ్చేస్తారు. అండ్ ఇదంతా కూడా టీవీ స్టాండ్ అండి. ఇలాగ క్లీన్ చేసేసుకొని నీట్గా అయితే పెట్టేసుకున్నాము. హౌస్ మొత్తం క్లీన్ చేసాము. వామ్మో ఎందుకు చెప్తారులేండి. సో అందుకే వీడియోస్ అన్నీ కూడా కొంచెం లేట్ లేట్గా వస్తూ ఉన్నాయి. అండ్ దీపావళి అంటే మాత్రము మిగతా పండగలకి అంత క్లీనింగ్ ఉన్నా ఉండకపోయినా దీపావళికి మాత్రం మొత్తం క్లీన్ చేస్తామండి. అండ్ అలాగే పిల్లలకి తలస్నానాలు ఇవన్నీ చేపించేసి ఇంకా వంట దగ్గర అయితే స్టార్ట్ చేసేసాను. సో సాంబార్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేయాలని పాయసం చేశాను. అండ్ పాయసం అలా పాలు పెట్టేసి వెళ్ళాను, ఆన్లోనే ఉన్నింది, పొంగిపోయింది. ఇంకా పొంగడం అంటే మంచిదే కదా, అది ఫెస్టివల్ టైంలో పాలు పొంగించడం అంటే ఇంకా మంచిది కదా. సో it's okay అని లైట్ తీసుకున్నాను. అండ్ తర్వాత పాయసం అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇలాగా ముందు రోజే మార్కెట్కి అయితే వెళ్ళిపోయామండి. ముందు రోజు మార్కెట్లో ఉన్నారు, రష్ మామూలుగా లేరండి. పూల మార్కెట్కి వెళ్ళి ఇలాగ బంతి పూలు, రిమైనింగ్ పువ్వులు, ఇంకా అలాగే పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తెచ్చేసుకున్నాము. అండ్ ఆ ముందు రోజు పిల్లల కోసం బట్టలకి, నా కోసం బట్టలకి అంతా తిరిగి చాలా అలసిపోయామండి. అండ్ ఇక్కడ బంతి పూలు అవంతా కూడా ముందు రోజు నైటే తెచ్చేసుకొని మంచిగా ఇలా గుచ్చేసుకొని ఇలా గడపలకి వేద్దామని చెప్పి ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేసామన్నమాట. సో నేను, మా ఆయన, పిల్లలు అందరం కలిసి నైట్ అంతా కష్టపడి ఎలా రెడీ చేసామో మీరే చూడండి. ఎలా ఉంది అనేది కూడా నాతో కామెంట్స్లో షేర్ చేయండి. చాలా కష్టపడ్డాము. అండ్ మాకు కేదార గౌరీ వ్రతం నోములు అయితే ఉన్నాయి. సో మేమైతే మండే ఆఫ్టర్నూన్ నుంచి అమావాస్య స్టార్ట్ అవుతుందని చెప్పి మండే ఆఫ్టర్నూన్ 2 o'clockకి గుళ్ళో కలుషం పెడతారని చెప్తే, సో అందుకని చెప్పి త్వర త్వరగా అయితే అన్నీ రెడీ చేస్తూ ఉన్నాము. అండ్ 2 o'clockకి గుడికి వెళ్ళి నోములు అయితే చేసుకోవాలి. ప్రతిసారి టెంపుల్కే వెళ్తాము, కొంతమంది ఇంట్లో కూడా చేసుకుంటారు. అండ్ మేమైతే టెంపుల్కి వెళ్ళడం అలవాటు. అండ్ ఈసారి వర్షం చాలా ఎక్కువ పడిందండి. ఇంకా గుడికి వెళ్ళలేకపోతామేమో అనుకున్నాం, కానీ ఆ టైంకి వర్షం అంతా వెళ్ళిపోయి ఎండ కూడా వచ్చింది కొంచెం లైట్గా. తర్వాత మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది, పడుతూనే ఉన్నింది. బట్ మేము టెంపుల్కి వెళ్ళిన టైంకి వర్షం ఏమీ లేదు. సో ఎలాంటి ట్రబుల్, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పూజ అయితే మంచిగా చేసుకున్నాము. అండ్ ఇదనమాట మేము డిజైన్ చేసిన తోరణము. చూసారా ఎలా చేసామో. సో కొన్ని మోడల్స్ చూసాము గూగుల్లో సెర్చ్ చేసి, ఇదైతే కొంచెం సింపుల్గా ఉంది అనిపించి ఇలా ట్రై చేసాము. ఏదో మాకు తోచినట్లుగా, మాకు వచ్చినట్లుగా ఇలా అయితే ట్రై చేసేసి మంచిగా అల్లేసి అయితే పెట్టేశామండి. అందరం కలిసి చేసుకుంటే ఏ పనైనా, ఏ ఫెస్టివల్ అయినా చాలా సింపుల్గా చాలా బాగా చేసుకోవచ్చు. అండ్ ఒక్కరే అన్నీ తీసుకొని చేయడం కన్నా కూడా ఫ్యామిలీ అందరూ కలిసి లేడీస్కి కూడా హెల్ప్ చేస్తే ఏ విషయంలోనైనా సరే చాలా బాగుంటుంది. అండ్ ఒక్కరమే చేసుకోలేం కదా ఏదైనా సరే. సో ఫెస్టివల్స్ టైంలో లేడీస్కి మాత్రం చాలా స్ట్రెస్ అండ్ చాలా స్ట్రెయిన్ ఉంటుంది. సో జెంట్స్ మీరు అర్థం చేసుకొని వాళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది అని నా ఒపీనియన్. అండ్ ఇంకా బయట పనులన్నీ అయిపోయింది కదా, ఇంకా దేవుడిని రెడీ చేద్దాము అని చెప్పి ఇంకా దేవుడి రూమ్కి అయితే వచ్చేసానండి. సో ఈసారి కొంచెం సింపుల్గానే డెకరేట్ చేస్తున్నాను, ఎందుకంటే అన్ని పనులు నేనే చేసుకోవాల్సి ఉంటుంది కదా. సో ఒక్కదాన్ని అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టమే కదా. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యేదాకా తప్పదు, తర్వాత పిల్లలు అయితే మంచిగా హెల్ప్ చేస్తారు. అందులోనూ ఆడపిల్లలు కదా, ఇంకా మంచిగా హెల్ప్ సపోర్ట్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా పూజవి సంబంధించినవన్నీ కూడా తెచ్చేసుకొని పెట్టుకున్నానండి. 10 సార్లు లేసి లేసి వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం కదా. అండ్ కలుషంకి అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. దేవుణ్ణి అయితే ఇలా రెడీ చేశానండి. ఈసారి తమలపాకుల్లో పెట్టి ఇలా సింపుల్గా చేశాను. అండ్ అలాగే మల్లెపూలు కూడా తెచ్చాను దేవుడి కోసము. మూర మల్లె పువ్వులు 50 రూపాయలు చెప్పారండి. ఇంకా ఫెస్టివల్ టైంలో ఇలానే ఉంటుంది కదా రేట్స్. అండ్ ఇలా సింపుల్గా చేశాను. ఎలా ఉంది? ఏదో నాకు తోచినట్లుగా ఇలా చిన్నగా రెడీ చేసేసాను. అండ్ ఈ శారీ కూడా తెచ్చానండి దేవుడి కోసం అని చెప్పి. తర్వాత ఇంకా మనకే ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేయాలి కదా, అందుకని చెప్పి తెచ్చుకున్నాము. శారీ కలర్ చాలా బాగుంది కదా, పర్పుల్. అండ్ అలాగే దేవుడికి కూడా ఇష్టమైన కలర్ కదా. అండ్ ఇదంతా కూడా నోములు నోచుకోవడానికి వెళ్తున్నాను కదా, మా అత్తయ్య అయితే సర్ది పెట్టేశారు. అండ్ ఈలోపు మా ఆయన మామిడాకులన్నీ కూడా పెట్టారు. ఇంకా పిల్లలు సింపుల్గానే డ్రెస్ చేశానండి వాళ్ళని ఇంకా రెడీ చేయాలంటే నా వల్ల కాదు, అప్పటికే ఇంకా టైం అవుతుంది అని చెప్పి ఇంకా పిల్లల్ని అయితే ఇలాగ సింపుల్గానే ఉన్నారు. అండ్ తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి గుడికి వెళ్ళాలి కదా, ఇలాగా చేసుకొని రమ్మని చెప్తారు, అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. ఈసారి నేను 2 పెట్టుకున్నాను అనమాట పసుపు ముద్దలు, గౌరమ్మ ఒకటి, వినాయకుడు ఒకటి. లాస్ట్ టైం నోములు నోచుకోవడానికి వెళ్ళినప్పుడు పూజారి చెప్పారు, గౌరమ్మను ఒక్కటే పెట్టకూడదు, వినాయకుడిని కూడా పెట్టాలి, వినాయకుడిని కూడా పూజించాలి అని చెప్పి. సో అలా అయితే చేసుకొని వెళ్ళాము. అండ్ ఇలాగా శారీ అయితే కట్టేసుకున్నానండి, చాలా సింపుల్గానే. కొత్త శారీ కూడా కాదు, ఓల్డ్దే. కాకపోతే పట్టు శారీస్ ఇలాంటివి కట్టుకొని పూజ చేసుకుంటే మంచిది కదా, అందుకని చెప్పి ఇలా అయితే రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయ్యాము. అప్పటికి టైం 1:30 అయిందండి. తర్వాత అక్కడ పూజ అంతా చేసేసుకొని గుడి దగ్గర నుంచి మళ్ళీ ఇంటికైతే వచ్చేసి దేవుడికి నైవేద్యం ఓన్లీ స్వీట్స్, కేసరి, పాయసం అండ్ అలాగే చక్కెర పొంగల్ అయితే నైవేద్యంగా పెట్టేశాను. తర్వాత ఇంకా మా అమ్మ అయితే వచ్చేసింది. వాళ్ళు ఇంట్లో పూజ చేసేసుకొని తర్వాత ఆడపిల్లలకి నోముల వరస ఇస్తారు కదా, సో అది తీసుకొని అయితే మా అమ్మ వచ్చింది. అండ్ అదే రోజే తీసుకొని వచ్చి ఇచ్చేస్తారు. ఇంకా మోక్ష, స్నేహ, నేను అంత దారం కట్టుకోలేదు. టెంపుల్లో అయితే నేను వేసేసుకొని వచ్చేసాను అనమాట మెడలో దారము, కానీ చేతికైతే కట్టుకోలేదు, మర్చిపోయాము. సో హడావిడిలో ఉండి ఇంకా మోక్షకి, స్నేహకి, నాకు మా అమ్మని కట్టమని చెప్తే కడుతూ ఉన్నారు. మా అమ్మ మా నాన్న అయితే నోముల వరుస తీసుకొచ్చి ఇంకా ఇచ్చారు. ఇంకా తీసుకుంటూ ఉన్నాము. స్నేహ చూసారా, కొత్త డ్రెస్ అయితే వేసేసుకునిందండి. సేమ్ మోక్షకి స్నేహకి ఒకేలాంటి డ్రెస్ తీసుకున్నాము పాంతలూన్స్లో. కొంచెం ప్రైస్ ఎక్కువే అక్కడ, కాకపోతే క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఎన్ని రోజులైనా కూడా డ్రెస్సెస్ అయితే అలానే ఉంటాయి. కొంచెం సింపుల్గా ఉంటుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇంకా నేనైతే చాలా డ్రెస్సెస్ తీసుకున్నాను, కానీ ఫెస్టివల్ కదా, సో శారీసే కట్టుకోవాలి కదా, అందుకని చెప్పి ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. చాలా శారీస్ ఉన్నాయండి, బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసుకోలేదు. మోక్ష డ్రెస్ చూసారా, ఇద్దరిది సేమ్ అండి. కలర్ కూడా నాకు చాలా నచ్చింది అండ్ అలాగే వీళ్ళకి కూడా చాలా బాగుంది అనిపించి ఇదైతే తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్కి కూడా నోముల వరస అయితే ఇచ్చేసి తర్వాత క్రాకర్స్ కాలుద్దాము అని చెప్పి వచ్చాము. వర్షం అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉందండి. వర్షంలో కూడా ఇలా క్రాకర్స్ అయితే అందరూ కాల్చుతూనే ఉన్నారు. ఇంకా మేము కూడా కొంచెం వర్షం అలా తగ్గి ఉండేసరికి కొన్ని అయితే ఇలా ఫ్లవర్ పాట్స్ చిన్న చిన్నవండి, ఎక్కువ అయితే క్రాకర్స్ కానీ ఏమీ మేము ఎప్పుడూ చేసుకోము, ఇలా సింపుల్గా అయితే చేసుకుంటాము దివాళీ. సో నెక్స్ట్ అయితే ఇంకా అమావాస్య రోజు ఇంటికి అండ్ అలాగే మనకి బండ్లకి అంతా కూడా దిష్టి తీస్తే మంచిది అని చెప్పి ఇలా గుమ్మడికాయ దిష్టి అయితే తీస్తూ ఉన్నారు. ఇక్కడ మన ఇంటి దగ్గరే ఉండే అంకుల్ అయితే ప్రతిసారి దిష్టి తీస్తారు. నేను మా హస్బెండ్ అస్సలు ఇలాంటివి నమ్మమండి. కాకపోతే ఇంకా ఇయర్లీ ఒక్కసారైనా అందరూ చేస్తూ ఉంటారు కదా, అందుకని ఊరికే ఇంకా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారని చెప్పి తీయడమే తప్ప మాకైతే ఇలా దిష్టి గుమ్మడికాయ దిష్టి తీస్తే పోతుంది అలా అనేసి నమ్మం అసలు. సో ఇంకా పెద్దవాళ్ళు చెప్తారని చెప్పి తీసుకోవాల్సింది అంతే. ఇంకా అలాగే నిమ్మకాయలో కూడా కర్పూరం పెట్టి దిష్టి తీస్తారు కదా, అదైతే చేస్తూ ఉన్నారు ఈ అంకుల్. అండ్ దీపావళి చాలామంది ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారు కదా, మన సైడ్ అయితే ఇలానే చేసుకుంటారు. మరి వేరే వేరే స్టేట్స్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకైతే తెలియదు, కానీ మనమైతే ఇలానే చేసుకుంటాము. మేమైతే ఎస్పెషల్లీ ఇలానే చేసుకుంటాము ఎవ్రీ ఇయర్. అండ్ మాకు నోములు వచ్చి ఎన్నిక అండి, ఎన్నిక రాశి అని ఉంటుంది కదా, మాదైతే ఎన్నిక. సో ఆ ప్లేట్లో నోములు గుడికి తీసుకెళ్తాం కదా, ఆ ప్లేట్లో అన్నీ కూడా 42 పెట్టాలి. నిప్పట్లు కానీ అండ్ అలాగే వక్కలు అండ్ అలాగే ఆకులు అండ్ అలాగే పసుపు కొమ్ములు అండ్ అలాగే ముందు ఫ్రూట్స్ కూడా 42 అలా కౌంట్ చేసి తీసుకెళ్ళే వాళ్ళంట. కాకపోతే అన్నీ తీసుకొని వెళ్ళాలంటే కష్టం అనిపించి కొన్ని మాత్రమే తీసుకొని వెళ్తూ ఉన్నాం ఇప్పుడు. అండ్ అలాగే దేవుడికి సంబంధించినవి పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా అందులోనే పెట్టేసుకొని తీసుకొని వెళ్తాము. సో మీకు రాస ఎన్నిక అండి, అది కూడా నాతో కమెంట్స్లో షేర్ చేసేసుకోండి.
ఇంతేనమాట, చాలా సింపుల్గా మేమైతే దివాళీ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఆ అంకుల్కి తాంబూలం నైవేద్యం అయితే పెట్టించేసి కొన్ని మురుకులు, పబ్బిళ్ళలు అండ్ అలాగే నిప్పట్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇచ్చేసాను. ఇంతేనండి, మా దివాళీ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాతో కామెంట్స్లో షేర్ చేసేసుకోండి. Thanks for watching. వీడియోని ఇక్కడి దాకా అయితే చూసారు కదా, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you, bye bye. ఇంకొక మంచి వ్లాగ్లో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు.